Hello guys and welcome to Knowledge Donor Telugu. Videos రావడం లేదని తిట్టుకోకండి మామ. వీడియోలో మన ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అయిన మొరార్జీ దేశాయ్ గురించి ఒక షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే చెప్పబోతున్నాను. ఈయన డైలీ మార్నింగ్ తన urine ని తానే తాగుతారు. ఎస్, మీరు విన్నది నిజమే. బట్ ఎందుకు ఇలా చేస్తారు? దీని గురించి డీటెయిల్గా చూద్దాం రండి. మొరార్జీ దేశాయ్ 1977 నుంచి 1979 వరకు ఇండియాకి ప్రైమ్ మినిస్టర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఈయన హ్యూమానిటీ అండ్ డెడికేషన్కి ఫేమస్ అండ్ దీంతోపాటు ఇంకో డైలీ హ్యాబిట్ కూడా ఫేమస్ అయ్యారు. దేశాయ్ యూరోథెరపీ అనే ఒక ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. దీన్నే urinotherapy అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది పాటించేవారు తమ యొక్క సొంత urine ని తామే తాగుతూ ఉంటారు. ఇది వినడానికి కొంచెం స్ట్రేంజ్ అండ్ డిఫరెంట్గా ఉంది కదా. పదండి ఇంకొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. యూరోపతి అనేది ఒక పాతకాలపు ప్రాక్టీస్. దీన్ని డిఫరెంట్ ప్లేసెస్లో ఇప్పటికి కూడా పాటిస్తూ ఉంటారు. urine లో బాడీకి యూజ్ అయ్యే విటమిన్స్ అండ్ దీంతోపాటు హార్మోన్స్ కూడా ఉంటాయని వీరు నమ్ముతారు. దేశాయ్ ఈ ప్రాక్టీస్ని డైలీ చేసేవారు. దీనివల్ల ఆయన బాడీ అనేది చాలా హెల్దీగా ఉంటుందని ఆయన నమ్మేవారు. ఈ ప్రాక్టీస్ అనేది ఆయన యొక్క ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నానని అండ్ ఇది లైఫ్ లాంగ్ తను చేస్తూనే ఉంటానని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. ఇప్పుడు సైంటిఫికల్గా చూద్దాం. యూరోపతి సపోర్ట్ చేస్తూ ఉన్న బెనిఫిట్స్ అయితే చాలా లిమిటెడ్గానే ఉన్నాయి. urine అనేది ప్రైమరీగా వాటర్ అండ్ ఇందులో బాడీ యొక్క టాక్సిన్స్, వేస్ట్ మెటీరియల్స్ అని కలుస్తూ ఉంటాయి. చాలామంది డాక్టర్స్ ఈ ప్రాక్టీస్ని చేయకూడదు అని సజెస్ట్ చేస్తూ ఉంటారు. మొరార్జీ దేశాయ్ యొక్క ఆచారం డిఫరెంట్గా ఉన్నప్పటికీ అది ఆయన యొక్క సెల్ఫ్ బిలీఫ్. అండ్ ఇలాంటి అమేజింగ్ అండ్ interesting facts కోసం Follow knowledge donor Telugu.